సామాజిక మాధ్యమాల్లో జరుగుతున్న ప్రచారాన్ని టీటీడీ ఈవో శ్యామలారావు ఖండించారు. సామాజిక మాధ్యమాల్లో టీటీడీపై జరిగే అసత్య ప్రచారాలను నమ్మవద్దన్నారు. ఇక ఆన్లైన్, ఆఫ్లైన్ కింద ప్రస్తుతం కేటాయించే శ్రీవాణి దర్శన టికెట్ల కోటాను ఎట్టి పరిస్థితుల్లోనూ పెంచే ఉద్దేశం లేదని ఈవో తేల్చి చెప్పారు. ఇటీవల తెలంగాణ మాజీ మంత్రి శ్రీనివాస గౌడ్ తిరుమలలో చేసిన వ్యాఖ్యలపై న్యాయ సలహా కోరామని నివేదిక ఆధారంగా చర్యలు తీసుకుంటామన్నారు.
ఇవ్వడం జరిగింది. ఎస్సిడి టోకెన్లు లక్ష నలభై ఐదు వేలు నలభై వేలు, శ్రీవాణి టోకెన్లు జనవరి పదిన పదిహేను వందలు, మిగిలిన రోజుల్లో రెండు వేల టికెట్లు రోజుకి ఇవ్వడం జరిగింది. దాతలు కూడా ఆన్లైన్లో దర్శనం చేసుకున్న వాళ్ళకి ఎస్సిడి క్యూ లైన్ ద్వారా దర్శనం చేయించడం, దర్శనానికి అనుమతించడం జరుగుతుంది. జనవరి ఎనిమిది నుంచి జనవరి పదకొండు తారీఖు దాకా దాతలకు గదుల కేటాయింపు చేయడం జరగదు, ఎందుకంటే సామాన్య భక్తులకి ఇబ్బంది ఉండకూడదనే ఉద్దేశంతో. అలాగే తిరుపతిలో ఎనిమిది కేంద్రాలు, తిరుమలలో ఒక కేంద్రం, మొత్తం తొంభై ఒక్క కౌంటర్ల ద్వారా ఎస్ఎస్డి టోకెన్లు ఇవ్వడం జరుగుతుంది. జనవరి పది, పదకొండు, పన్నెండు రోజులకు సంబంధించి తేదీలకు సంబంధించి లక్ష ఇరవై వేల టోకెన్లు జనవరి తొమ్మిదవ తేదీన ఐదు గంటల నుంచి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత నుంచి పదమూడు నుంచి పంతొమ్మిది వరకు ఏ రోజుకు ఆ రోజు ముందు రోజు మూడు కౌంటర్ల నుంచి, అంటే మూడు లొకేషన్స్ భూదేవి కాంప్లెక్స్, శ్రీ శ్రీనివాసం, విష్ణునివాసంలో టోకెన్లు జారీ చేస్తాము. తిరుమలలో బాలాజీనగర్ కమ్యూనిటీ హాల్, తిరుపతిలో ఎనిమిది కేంద్రాల్లో ఈ టికెట్లు ఇవ్వడం జరుగుతుంది. ఒక ముఖ్యమైన విజ్ఞప్తి ఏంటంటే టోకెన్లు ఉన్న భక్తులకు మాత్రమే దర్శనానికి అనుమతి ఇవ్వడం జరుగుతుంది. ఈ విషయాన్ని భక్తులందరూ కూడా గుర్తించాల్సి వచ్చిందిగా కోరుతున్నాము. ఎస్ఎస్డి టోకెన్లు తీసుకున్న భక్తులు కూడా ఏ సమయం అయితే కేటాయించామో ఆ సమయ సమయానికే రావాలి. అలాగే గోవిందమాల భక్తులు వారు కూడా దర్శనం టికెట్లు పొందితే మాత్రమే దర్శనానికి రావాల్సి ఉంటుంది. ప్రత్యేక దర్శనాలు అంటే చంటి పిల్లల తల్లిదండ్రులతో పాటు వృద్ధులకి, దివ్యాంగులకి, ఎన్ఆర్ఐలకి, రక్షణ సిబ్బందికి వీరందరికీ కూడా ఈ పది రోజులు స్పెషల్ దర్శనాలు ఉండవు. అలాగే ఈ పది రోజుల్లో కూడా విఐపి సిఫార్సులతో దర్శనాలు ఉండవు. ఈ విఐపీస్ స్వయంగా వస్తే మాత్రం వాళ్ళకి దర్శనాలు కల్పించడం జరుగుతుంది. జనవరి ఏడవ తేదీన కోయిల ఆళ్వారు తిరుమంజనం కార్యక్రమం ఉంది. అలాగే జనవరి పది ఉదయం తొమ్మిది నుంచి పదకొండు గంటల వరకు శ్రీదేవి భూదేవి సమేతంగా మలప్ప స్వామివారు స్వర్ణరథంపై మాడవీధుల్లో భక్తులకు దర్శనమిస్తారు. అలాగే వైకుంఠ ద్వాదశి సందర్భంగా జనవరి పదకొండవ తారీఖున ఉదయం నాలుగున్నర నుంచి ఐదున్నర వరకు చక్రస్నానం నిర్వహించడం జరుగుతుంది. హిందూ ధర్మ ప్రచారం భాగంగా ఉత్తరప్రదేశ్లో ప్రయాగ వద్ద జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు ఇరవై ఆరో తారీఖు వరకు కుంభమేళా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో టీటీడీ కూడా పాల్గొంటుంది. టీటీడీ తరపు నుంచి కుంభమేళా అథారిటీస్ టీటీడీకి కేటాయించిన మూడు ఎకరాల సుమారుగా మూడు ఎకరాల.